ఈరోజు సంగడిగుంట యొక్క బాబూజీ హై స్కూలు పక్కన గల గొల్లాంజనేయ స్వామి గుడికి సంబంధించి చాలా పురాతనమైనటువంటి దేవాలయం. దగ్గర దగ్గరగా మూడు వందల సంవత్సరాల క్రితం ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఒక కమిటీగా ఫామ్ అయ్యి ఈ యొక్క ఆంజనేయ స్వామి గుడిని మరి నిర్మాణం చేయటం కూడా జరిగింది. దగ్గర దగ్గర మూడు వందల సంవత్సరాలు అయిపోయినటువంటి సందర్భంగా ఆ యొక్క గుడిని పునర్నిర్మాణం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడున్నటువంటి కమిటీ వాళ్ళందరూ, అధికారులందరూ కూడా కలిసికట్టుగా ఈరోజు ఈ యొక్క మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే ఈ గుడికి ఒక చరిత్ర ఉంది. మాకు ఊహ తెలియనప్పటి నుంచి ఈ గుడికి మేము వస్తూ ఉండేవాళ్ళం. ఈ గుడి చాలా ప్రసిద్ధమైంది, చాలా గొప్ప దేవాలయం. ఈ గుడికి వచ్చి స్వామివారి దగ్గర మరి మనం ఏదైనా చెప్పుకుంటే తప్పకుండా స్వామివారు పరిష్కరించేటువంటి పరిస్థితి ఉంటుంది. తప్పకుండా ఈ గుడి యొక్క నిర్మాణంలో భాగస్వాములైన అందరికీ, అదేవిధంగా ప్రత్యక్షంగా పరోక్షంగా భాగస్వాములందరికీ కూడా ఆ దేవుని యొక్క ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ గుడి నిర్మాణాన్ని చాలా త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పేసి కూడా మరి వచ్చే హనుమత్ జయంతి డబ్బుడికల్లా ఈ గుడి నిర్మాణం మరి స్వామివారి విగ్రహ ప్రతిష్టన అయిపోతే బాగుంటుందని చెప్పేసి కూడా నేనైతే అనుకుంటా ఉన్నాను. మరి పెద్దలందరూ కూడా ఆల్రెడీ బాగా ప్లాన్లు గిన్ని మొత్తం కూడా రెడీ చేశారు, త్వరలో పూర్తి చేస్తారని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు అందరికీ.